Hi, welcome to SR Media. Vinayaka Chavithi ఉత్సవాలకు గణేష్ విగ్రహాలు సిద్ధమవుతున్నాయి. పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి విగ్రహాలను ప్రతిష్ఠించేందుకు ప్రజలు ఆసక్తి చూపుతున్నారు. దీంతో మట్టి విగ్రహాలకు గిరాకీ పెరిగింది. అదిలాబాద్ లో విగ్రహాలను తీర్చిదిద్దుతున్న కళాకారులపై ప్రత్యేక కథనం. పర్యావరణాన్ని కాపాడడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో ఏళ్లుగా పరితపిస్తున్నాయి. జల కాలుష్యాన్ని నియంత్రించేందుకు రసాయనాలతో కూడిన రంగులు, పిఓపితో తయారు చేసిన గణేష్ విగ్రహాలను ప్రతిష్ఠించవద్దని దశాబ్దాల కాలం నుండి అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నాయి. దీంతో క్రమక్రమంగా మార్పు మొదలైంది. పిఓపి విగ్రహాలకు బదులు మట్టి వినాయక ప్రతిమలను ప్రతిష్ఠించేందుకే భక్తులు ఆసక్తి చూపుతుండగా మట్టి వినాయకులకు మార్కెట్లో డిమాండ్ పెరిగింది. పల్లె, పట్టణం అనే తేడా లేకుండా గణేష్ మండపాల నిర్వాహకులు ఇప్పటి నుండే కళాకారుల వద్దకు వెళ్లి తమకు నచ్చిన డిజైన్ లో విగ్రహాలను తయారు చేయించుకునేందుకు క్యూ కడుతుండగా అదిలాబాద్ జిల్లాలో కళాకారులకు ఉపాధి లభిస్తున్నది. అలాగే ఖైరతాబాద్ గణేష్ విగ్రహం తరహాలో జిల్లా కేంద్రంలోని ఓ మండలం నిర్వాహకులు మట్టితో భారీ గణేష్ విగ్రహాన్ని తయారు చేయిస్తున్నారు. ఈ విగ్రహం 10 రోజుల పాటు పూజలు అందుకుని 11వ రోజున ప్రతిష్ఠించిన చోటే నీళ్ల మోటార్ల ద్వారా నిమజ్జనం చేయనున్నారు.
నా పేరు మనోజ్. మే ఆదిలాబాద్కు సంబంధించిన ఒక చేతి కళాకారుని. నేను గత 8-9 సంవత్సరాల నుండి హ్యాండ్మేడ్ మట్టి, వరిగడ్డి ఉపయోగించి పర్యావరణానికి ఎటువంటి హాని కలగకుండా మేము విగ్రహాలు తయారు చేస్తున్నాము. కాకపోతే ఈ మధ్య ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తోని ఎక్కువ విగ్రహాలు తయారు చేయడం జరుగుతుంది. అవి పర్యావరణానికి హాని కలిగించడమే కాకుండా మనకు ఎటువంటి ఉపయోగాన్ని ఇవ్వవు. గత కొన్ని సంవత్సరాలుగా మేము ఈ చేతి వృత్తిని నమ్ముకొని కళాకారులము కష్టపడుతూ జీవనం కొనసాగిస్తున్నాము. మాలా ఒక 20-30 మంది ఆదిలాబాద్లో చేతి కళాకారులు ఉండడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వాలు కూడా మమ్మల్ని ఏ విధంగానైనా సాయం చేసి ఆదుకోవాలి. అదేవిధంగా ప్రజలు కూడా ఈ పర్యావరణానికి అనుకూలించే విధంగా విగ్రహాలు చేపించుకొని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని అవాయిడ్ చేయాలని చెప్పి ఒక కళాకారునిగా నా యొక్క మనవి.
నా పేరు బ్రహ్మరౌతు చంద్రశేఖర్, అదిలాబాద్. గత మా తాతల తండ్రుల నుంచి ఈ యొక్క కళ మీద ఆధారపడి ఉన్నాము. ఈ యొక్క కళ మీద 50 నుంచి 60 కుటుంబాలు ఇప్పటికీ స్టిల్గా మట్టి విగ్రహాలు తయారు చేయడానికి రెడీ ఉన్నాయి. ఏంటంటే ఈ విగ్రహాలు తయారు చేయడానికి గతంలో ఎక్కడైతే మేము ప్లేస్ కోరామో ఆ ప్లేస్ ఇవ్వడం ఇప్పటిదాకా ప్రభుత్వం నుంచి ఇవ్వలేకపోయింది. మట్టి విగ్రహాలు తయారు చేయడానికి ఏ మండలం వాళ్ళైనా మేము వాళ్ళకు తయారు చేయడానికి ముందుగా వస్తున్నాము. కాబట్టి వాళ్ళు మండలి వాళ్ళు మట్టి విగ్రహాలు తయారు చేయాలని అనుకుంటేవారు మాకు గత 3-4 మంత్స్ బిఫోరే మాకు ఆర్డర్ ఇవ్వాలి. ఎందుకంటే ఇక్కడ వర్షాకాలంలో వాతావరణం మాకు సాధ్యది, వాతావరణ ప్రాబ్లం వలన మేము మట్టి విగ్రహాలను చేయలేకపోతాం. 1 month 2 months before order ఇస్తే మాత్రం మట్టి విగ్రహాలు తయారు చేయడానికి వీలు కాదు. కాబట్టి ప్రతి మండలి వాళ్ళు మట్టి విగ్రహాలని పెట్టే ప్రయత్నం చేసి వాతావరణాన్ని పర్యావరణ పరిరక్షణగా మనం మండలి వాళ్ళు మట్టి విగ్రహాలు పెట్టాలని మేము కోరుకుంటున్నాము. దానికి మేము ముందుకు ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్క మండలి వాళ్ళు ఈ విగ్రహాలను పెట్టాలనుకున్న వాళ్ళు, మట్టి విగ్రహాలు పెట్టాలనుకున్న వాళ్ళు 3 నుంచి 4 మంత్స్ బిఫోర్ మాకు ఆర్డర్ ఇవ్వాలి. అదేవిధంగా రాజస్థాన్ నుంచి వెళ్ళి వచ్చి ఇక్కడ ప్లాస్టర్ విగ్రహాలని వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఆకర్షితం చేసి వాళ్ళు ప్లాస్టర్ విగ్రహాలు పెట్టేటట్లు వాళ్ళు ఇక్కడ మండలి వాళ్ళని తయారు చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క బయట నుంచి వచ్చి ప్లాస్టర్ విగ్రహాలు తయారు చేస్తున్న వాళ్ళని.
నమస్కారం, నా పేరు బ్రహ్మరావు గణేష్ వర్మ, నకాశి. గత మా తాతల నుంచి వెళ్ళి, మా తండ్రుల నుంచి వెళ్ళి, మళ్ళీ మా జనరేషన్ వరకు ఇప్పటి వరకు మేము మట్టి విగ్రహాల తయారీలో నిమగ్నమై ఉన్నాము. గత కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి మట్టి వినాయకులు తయారు చేయాలని చెప్పేసి కొన్ని ప్రతి మండల వాళ్ళకు చెప్పినాము. అదేవిధంగా మట్టిని మనము ఒక 3 మంత్స్ ముందే మండలి వాళ్ళు ఒక 3 మంత్స్ ముందే బుకింగ్ చేస్తే మట్టి విగ్రహాలు అన్నది మనం ప్రతి ఒక్కరికి అందించే సమయం మాకు దొరుకుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి మండలి వాళ్ళు కూడా ముందే అంటే వచ్చి వాళ్ళు బుక్ చేసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అదేవిధంగా పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరి బాధ్యత కాబట్టి ఆ బాధ్యతని మండలి వాళ్ళే కానీ ఇంకా ఏ ఇతర నాయకులే కానీ ప్రతి ఒక్కరు కొంచెం సహకరిస్తే కనుక మేము దానికి ముందడుగేస్తామని చెప్పేసి మేము కోరుతున్నాం.